నమస్తే, welcome to Y News.
This news sponsors by Shri Krishna Enterprises, railway station ఎదురుగా. మా వద్ద అన్ని టీవీలు, ఏసీలు, ఫ్రిడ్జ్లు మరియు అన్ని రకాల ఫర్నిచర్ హోల్సేల్ ధరలకు అమ్మబడును. ఈ కృష్ణ ఎంటర్ప్రైజెస్ కు విచ్చేయండి. రైల్వే స్టేషన్ ఎదురుగా, మెయిన్ రోడ్, తుని. ప్రొపరేటర్ తమరాణ సత్యనారాయణ.
విజయనగరం జిల్లా బొండపల్లి పోలీసులు ముగ్గురు గంజాయి స్మగ్లర్లను అరెస్టు చేశారు. ముందస్తు సమాచారం మేరకు గొట్లం జంక్షన్ వద్ద మాటు వేసి వాహన తనిఖీలు చేపట్టారు. అటువైపు వస్తున్న తమిళనాడుకు చెందిన కారును తనిఖీ చేయగా అందులో 100 కిలోల గంజాయి ప్యాకెట్లు బయటపడ్డాయి. సరుకును స్వాధీనం చేసుకుని ముగ్గురు నిందితులను అరెస్టు చేశారు. ఇందుకు సంబంధించిన వివరాలు జిల్లా ఎస్పీ వకుల్ జిందాల్ మీడియాకు వెల్లడించారు.
మనకి వచ్చిన క్రెడిబుల్ ఇన్ఫర్మేషన్ మేరకు ఈరోజు మార్నింగ్ గొట్లం బైపాస్ దగ్గర వెహికల్ చెకింగ్ చేయడం జరిగింది. ఆ వెహికల్ చెకింగ్లో ఒక వైట్ స్విఫ్ట్ డిజైర్ బండిలో 100 కేజీ గాంజా స్వాధీనం చేయడం జరిగింది. ఆ బండిలో ఇద్దరు ఈ గాంజా కోరాపుట్ డిస్ట్రిక్ట్, ఒడిశా నుంచి తమిళనాడుకి తీసుకెళ్లే క్రమంలో మనం సీజ్ చేయడం జరిగింది. ఆ ఇద్దరిలో ఒకడు పారిపోయాడు, ఒకడు మనం అరెస్ట్ చేశాము. మనం అరెస్ట్ చేసిన అతను మనోరంజన్ మిశ్రా. అతను కోరాపుట్ డిస్ట్రిక్ట్, ఒడిశా స్టేట్ లో ఉంటాడు. అతను ఒక ట్రాన్స్పోర్టర్గా, అంటే అతనికి కొంత డబ్బు ఇచ్చి ఈ ట్రాన్స్పోర్ట్ చేసేదానికి సుదర్శన్ కోరా అనే అతను కోరాపుట్ డిస్ట్రిక్ట్ పొట్టంగి నుంచి పంపించడం జరిగింది. సో ఎవరైతే ఇద్దరు ఈ బండిలో వచ్చారో వారిద్దరికి కొంత అమౌంట్ ప్రామిస్ చేసి వాళ్ళని ట్రాన్స్పోర్ట్ చేసేదానికి పంపించడం జరిగింది. సో వీళ్ళు ఈ మనోరంజన్ మిశ్రాని అతన్ని అరెస్ట్ చేసినాక అతని కన్ఫెషన్ మేరకు, అతను చెప్పిన వివరాల ప్రకారం మనం ఇంకా ముగ్గురిని అరెస్ట్ చేయడం జరిగింది. ఆ ముగ్గురులో ఇద్దరు మధ్యవర్తులుగా ఉండి ఎవరైతే ఈ తమిళనాడు అతనికి ఈ కాంటాక్ట్ ఇచ్చారో, ఎవరైతే ఈ వీళ్ళను ఈ సప్లయర్ కాంటాక్ట్ లో పెట్టారో వాళ్ళు A4 and A5 వాళ్ళని అరెస్ట్ చేయడం జరిగింది. అదేవిధంగా ఎవరైతే ఇది గాంజా తమిళనాడుకి తీసుకెళ్తున్నారో పాండ్యన్ మాణిక్యన్, అతను దిండిగల్ డిస్ట్రిక్ట్, తమిళనాడు సంబంధించిన అతను. వాళ్ళకి జైల్లో పరిచయం అయింది, ఈ మధ్యవర్తులతో జైల్లో పరిచయం అయింది. సో A4, A5 మధ్యవర్తులుగా ఉండి ఈ A6కి గాంజా ఇప్పించారు. సో ఈ కేసులో ఆరుగురు ముద్దాయిల్లో నలుగురిని అరెస్ట్ చేయడం జరిగింది. నలుగురిని అరెస్ట్ చేసి రిమాండ్కి పంపించడం జరుగుతుంది. దీంట్లో ఇంకా ఇద్దరు ముద్దాయిలు మనం అరెస్ట్ చేయాల్సి ఉంది. ఒకడు ఎవరైతే మనం కారు ఆపినాక పారిపోయాడు, పీయూష్ పడాలని అతను. ఇంకొకరు ఎవరైతే దీంట్లో మెయిన్ సప్లయర్ ఉన్నారో సుదర్శన్ కూడా, అతన్ని కూడా ఇంకా అరెస్ట్ చేయాల్సిన పెండింగ్ ఉంది. సో ఈ మంచి ఆపరేషన్ చేసిన గజపతి నగరం ఇన్స్పెక్టర్ అండ్ ఎస్ఐ బొండపల్లి ఆధ్వర్యంలో మంచి క్యాచ్ చేశారు. వారందరినీ సర్టిఫికేట్స్ ఇచ్చి.